అందరికీ నమస్తే అండి. మన ఇంట్లో ఎవరికైనా అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్కి వెళ్తాం. పోలీసులు పట్టించుకోకపోతే చాలా కోపం వస్తుంది, నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోతాం, ఫ్రస్ట్రేట్ అయిపోతాం, ఏం చేయాలో తెలీదు. కొన్ని సంఘటనల్లో కొన్నిసార్లు అనుకోని నిర్ణయం తీసుకుంటాం. అది ఎక్కువగా సినిమాల్లో జరుగుద్ది. ఇప్పుడు నిజంగా ఒక ఘటన జరిగింది. పోలీసులు చేసిన రాజీ ప్రయత్నం, పోలీసులు మౌనం వహించిన కారణంగా తప్పు చేసిన వాడు కళ్ళెదురుగా తిరిగేసరికి ఆ తండ్రి తట్టుకోలేకపోయాడు. ఆ తన బిడ్డ, తన ఆడబిడ్డ పడిన వేదన మరే ఆడబిడ్డకు ఉండకూడదు అని చెప్పి అతనే ఒక నిర్ణయం తీసుకొని ఎవడైతే తప్పు చేశాడో వాడిని లేపేశాడు. ఇది నిజంగా సినిమాల్లో జరుగుద్ది ఈ కథ అనుకుంటే తప్పే. మన కడప జిల్లాలో జరిగింది. నిజంగా వ్యవస్థలను ప్రశ్నించాల్సిన సమయం. ఎవరి చేతకానితనం? ఒక తండ్రి హంతకుడుగా ఎందుకు మారాల్సి వచ్చింది? ఎందుకు అలా చేయాల్సి వచ్చింది? పోలీసుల చేతకానితనం కాదా? పోలీసుల మౌనం కాదా? యంత్రాంగం చేతకానితనం కాదా? బహుశా దేశం మొత్తాన్ని తట్టి లేపుతుంది ఈ ఘటన. మేబీ దీని మీద భవిష్యత్తులో సినిమాలు వచ్చినా ఆశ్చర్యపోక్కర్లా. ఈ ఘటన మీద పర్టికులర్గా అతుల్ సుభాష్ అనే స్టోరీ ఆల్రెడీ మనం నిన్న చెప్పుకున్నాం. అది దేశం మొత్తం మీద వ్యవస్థల పనితీరును ప్రశ్నించేలా ఉంది, దేశంలో చట్టాల పనితీరును ప్రశ్నించేలా ఉంది. ఇప్పుడు ఈ Kuwait prasad అనే ఒక ఆడపిల్ల తండ్రి చేసిన పని కూడా దేశం మొత్తాన్ని తట్టిలేపుతుంది. పర్టికులర్గా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న ఈ దారుణాలు ప్రభుత్వం కళ్ళకు కట్టేలా తెలియజేస్తుంది. ప్రభుత్వం నిజంగా నేను చెప్తున్నానండి, ఈ ఆరు నెలల్లో జరుగుతున్న ఘటనలు ఇలా రేషన్ మాఫియాల మీద పదే పదే మాట్లాడతారు, లేదంటే సోషల్ మీడియా కేసుల మీద అంత సీరియస్గా మాట్లాడతారు, ఆడపిల్లల మీద జరుగుతున్న దారుణాల మీద మాట్లాడరు. పోలీస్ స్టేషన్లో కేసులు వెళ్తే ప్రభుత్వానికి ఎక్కడ చెడ్డ పేరు వచ్చేస్తుంది అని చెప్పి కేసులు కట్టట్లా, రాజీలు చేసేస్తున్నారు. సిగ్గుపడాలి తెలుసా. ఇదంతా ఇంత దారుణంగా ఎందుకు చెప్తున్నానంటే, kuwait prasad అనే వ్యక్తి ఒక పెద్ద ఆయన్ని కడతీర్చాడు. ఎందుకు కడతీర్చాడంటే, ఓవరాల్గా స్టోరీ అతనే చెప్పాడు. అతని యూట్యూబ్ ఛానల్లో అతనే పోస్ట్ చేశాడు. వీలైతే మీరు Kuwait prasad అనే ఛానల్లో అతను పోస్ట్ చేసిన వీడియో చూడండి. మొత్తం జరిగిందంతా కళ్ళకు కట్టినట్టు చెప్పి ఒక ఆడపిల్ల తండ్రిగా తను ఎంత వేదన అనుభవించాడు, తను ఎందుకు చట్టాన్ని అతిక్రమించాల్సి వచ్చింది, తను ఎందుకు అలా చేయాల్సి వచ్చింది అనేది చెప్పాడు. నేను కూడా ఒక ఆడపిల్ల తండ్రిని, నాకు కూడా ఇంచుమించు అదే వయసు ఉన్న పాప ఉంది. అది చూసిన తర్వాత నాకు కళ్ళమ్మట నీళ్ళు తిరిగాయి. ఆ వీడియో చూసిన తర్వాత, ఆ ఘటన తలుచుకున్న తర్వాత. అసలు వాళ్ళది కడప జిల్లా ఓబులవారిపల్లి మండలం. అక్కడ మా సాధారణంగా ఆ ప్రాంతం నుంచి కువైట్కి, గల్ఫ్ దేశాలకు వెళ్తుంటారు. అలాగే ప్రసాద్ తన భార్యతో సహా ఎప్పుడో వెళ్ళిపోయాడు, కువైట్ వెళ్ళి అక్కడే స్థిరపడ్డాడు. అయితే తన ఆడపిల్లను మాత్రం ఇక్కడ ఇండియాలో ఉంచి చదివించుకుంటున్నాడు. తన మరదలు, తన తోడళ్ళు అనుకుంటా వాళ్ళ ఇంట్లో పెట్టి చదివించుకుంటున్నాడు. ఇక్కడ పిల్ల చదువుతుంది, వాళ్ళ ఇంట్లో బాగానే ఉంది, కలిసిపోయింది, ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది, వాళ్ళిద్దరూ అక్కడ ఉన్నారు. ఈ క్రమంలోనే తన ఆడబిడ్డకు ఒకనొక రోజు రాత్రి అంట ఆ ఇంట్లో ఉన్న ఒక పెద్ద ఆయన, ఒక ముసలాయన ఆడపిల్లని నెమ్మది నెమ్మదిగా వివస్త్రను చేసి, చేయకూడని పనులన్నీ చేసి, వేయకూడని చోట టచ్ చేసి, ఆమె నోరు నొక్కి అరుస్తుందేమోనని చెప్పి నోరు నొక్కి దారుణంగా చేశాడు. అప్పుడు ఆ విషయం వాళ్ళ మర ఎవరైతే ఈ kuwait prasad వాళ్ళ మరదలు ఉంది కదా, ఎవరింట్లో ఉందో వాళ్ళకి తెలిసి వాళ్ళు కంగారు పడ్డారు. అమ్మో విషయం బయటకు చెప్తుందేమో అని చెప్పి కంగారు పడ్డారు. కంగారు పడి అమ్మో ఈ పిల్లని ఇక్కడ నుంచి పంచే పంపించేయాలి, ఇదేదో జరిగేలా ఉందని చెప్పి వాళ్ళకి కువైట్ ప్రసాద్కి అతని భార్యకి ఫోన్ చేసి, మీ పాపను తీసుకెళ్ళిపోండి, ఇంకా మేము చూడలేము, కష్టం, ఇంకా చాలా ఇన్నాళ్ళు చూసాం కదా, ఇంట్లో చిన్న చిన్న ఇష్యూస్ ఏవో ఉన్నాయి అని చెప్పేసరికి సరే అతను భార్యను పంపించాడు, వెళ్ళి తీసుకొచ్చి పాపను తీసుకొచ్చి మన దగ్గరే పెట్టుకుందాం, ఇక్కడే చదివించుకుందాం అని. ప్రసాద్ భార్య అలాగే వచ్చిందంట. వచ్చి ఆ పాపను తీసుకెళ్ళి తీసుకెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత జరిగిన ఘటన అంతా, అంటే తీసుకెళ్ళలేదు, తీసుకెళ్ళిందో లేదో క్లారిటీ లేదు, కానీ జరిగిన ఘటన అంతా తన తల్లికి పాప చెప్పింది. తల్లి అడిగింది, ఏమ్మా ఏం జరిగింది, ఎందుకు గొడవైంది, ఇన్నాళ్ళు బాగానే ఉన్నారు కదా, ఇప్పుడు ఏమైంది అనేసరికి నువ్వు భయపడకు, నాకు చెప్పు, పర్వాలేదు అని చెప్పేసరికి అడిగేసరికి ఆ పాప తన తల్లికి చెప్పింది ఏం జరిగింది అనేది. ఆ రోజు నైట్, ఒకరోజు నైటు ఆ ముసలాయన తన మీద చేతులు వేసి బట్టలు తీసేసి వేయకూడని చోట చేతులు వేసి ఇట్లా చేశాడు, ఇదంతా చెప్పేసరికి ఆ తల్లి ఏడ్చి కన్నీళ్ళు పెట్టుకొని ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఆ ప్రసాద్కి చెప్తే అతను నువ్వు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టు, కంప్లైంట్ ఇవ్వు, దీన్ని వదలకూడదు అని చెప్తే అప్పుడు పోలీస్ స్టేషన్లో కేసు పెడితే పోలీసులేమో ఏమో ఇంకోసారి చెయ్యండి అని చెప్పి రాజీ చేసే ప్రయత్నం చేశారు. ఎవడైతే ఆ తప్పుడు పని చేశాడో, ముసలోడు ఉన్నాడో వాడి మీద కేసు పెట్టాల, రాజీ చేసే ప్రయత్నం చేశారు. అక్కడ బాధితులు వీళ్ళు. అక్కడ జరిగింది ఒక ఆడపిల్లకి అఘాయిత్యం జరిగింది. సో దాన్ని పోలీసులు ఎలా చేయడం ఏంటి, అలా ట్రీట్ ఎందుకంటే పోలీసులు ఎందుకు ఎలా చేస్తారంటే కేసుల సంఖ్య పెరిగితే విషయం బయటకు వస్తే ప్రభుత్వం పరువు పోద్ది. అక్కడ పోలీసులు సాధారణంగా చాలా పోలీస్ స్టేషన్లో చాలా ఘటనలు బయటకు రాకుండా మాఫీ చేసేస్తుంటారు. అది ఒత్తిళ్ళు, రాజకీయ ఒత్తిళ్ళ కారణంగా రకరకాల వ్యవహారాలు నడుస్తాయి, డబ్బులు డబ్బులు నడుస్తాయి, రాజకీయం నడుస్తుంది, అన్నీ నడుస్తుంది. సో ఇది తెలిసిన తర్వాత ఎవడైతే ఆ తప్పుడు పని చేశాడో వాళ్ళ కుటుంబం బయటకు ప్రచారం చేసుకోవడం మొదలుపెట్టారు. పోలీసులకు మేము డబ్బులు ఇచ్చి రాజీ చేసుకున్నాము, పోలీసులకు మేము డబ్బులు ఇచ్చి రాజీ చేసుకున్నామని. తప్పు చేసిందే కాక పోలీసులకు డబ్బులు ఇచ్చి రాజీ చేసుకున్నామని చెప్పి బయటకు డప్పు కొట్టేసరికి ఎలా ఉంటుంది ఈ తండ్రికి, కన్న తండ్రికి?
సో ఇతను మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అడిగాడు. అడిగితే పోలీసులు అదే సమాధానం చెప్పారు. ఇంకా గొడవలు పెరుగుతూ వచ్చాయి, ఇష్యూస్ కొంచెం డైవర్ట్ అవుతూ వచ్చింది. ఆడపిల్లకి అలా జరిగింది, పోలీసులు పట్టించుకోవట్లా, పరువు పోయింది, ఆడబిడ్డ ఫ్యూచర్ ఏమవుద్దో తెలియదు. సో ఈ ఈమె ఆ ఆడబిడ్డ తల్లి అంటే ప్రసాద్ భార్య కూడా ప్రయత్నం చేసింది, హాస్పిటల్కి వెళ్ళింది, ట్రీట్మెంట్ తీసుకున్నారు, బయటకు వచ్చింది. సో ఇదంతా చూసిన తర్వాత ప్రసాద్ ఏం చేశాడంటే కుటుంబాన్ని అక్కడ తీసుకెళ్ళిపోయాడు, కువైట్లో ఉంచాడు. ఉంచి మీరు ఇక్కడ ఉండండి, నేను ఒక నాలుగు రోజులు సెలవు పెట్టి బయటికి వెళ్ళి వస్తాను, కొంచెం మనసేం బాగాలేదని చెప్పి ఎవరికి విషయం చెప్పకుండా తను ఇండియాకు వచ్చి ఎవడైతే ఈ తప్పుడు పని చేశాడో వాడిని కడతీర్చి మళ్ళీ కువైట్ వెళ్ళిపోయాడు. సో ఆ ఆడబిడ్డ తండ్రిగా అతను చేసింది తప్ప కాదా అని ఆలోచిస్తే నూటికి నూరు శాతం కరెక్ట్, చెయ్యాలి, అలాగే చెయ్యాలి. పోలీసులు ఎప్పుడైతే సహకరించలేదో, మౌనం వహించారో, వ్యవస్థలు ఎప్పుడైతే సహకరించలేదో, చట్టం ఎప్పుడైతే పని చేయలేదో ఖచ్చితంగా ప్రతి ఆడబిడ్డ తండ్రి ఇలాగే రియాక్ట్ అవుతాడు. నూటికి నూరు శాతం అతనికి సపోర్ట్ చేయాలి. ఇండియాలో ఉన్న మన అందరం కూడా, ఈ ఘటన తెలిసిన అందరూ కూడా అతన్ని సపోర్ట్ చేయాలి. అతన్ని సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. మేబీ అతను చేసింది తప్పే, చట్ట ప్రకారం తప్పే, కానీ అతను తప్పు చేయడానికి అవకాశం కల్పించింది ఎవరు? అతను ఎందుకు ఆ తప్పు నేను అతను విషయం తెలిసిన వెంటనే ఏ నా కూతురు నువ్వు అలా చేస్తావా అని చెప్పి వెంటనే అతను వచ్చి ఆ డెసిషన్ తీసుకోవాలా. పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులు రెస్పాండ్ అవ్వకపోతే, తన కుటుంబంలో గొడవ జరుగుతుంటే మేము ఇలా చేసాము, పోలీసులకు డబ్బులు ఇచ్చి మాఫీ చేసుకున్నామనే ప్రచారం జరుగుతుంటే తన ఆడబిడ్డ ఫ్యూచర్ ఏమవ్వాలి, తన కుటుంబ పరువు ఏమవ్వాలి, ఇవన్నీ చూసి ఒక ఆవేదనకు గురయ్యి మానసికంగా కుంగిపోయి ఇంకా ఈ డెసిషన్ తీసుకున్నాడు తను. అతను చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం తప్పే, కానీ అతను ఆ పరిస్థితి అలా దారి తీయడానికి కారణం వ్యవస్థల చేతగానితనం, వ్యవస్థల్లో లోపం, పోలీసులు మౌనమే నూటికి నూరు శాతం. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటి మరి? అతని మీద ఏ ఖచ్చితంగా కేసు నమోదు చేస్తారు, ఖచ్చితంగా అతన్ని అరెస్ట్ చేస్తారు, ఖచ్చితంగా అతనికి న్యాయస్థానాలు శిక్ష విధిస్తాయి. ఎందుకంటే మన దేశంలో చట్టాలు అటువంటివి. చట్టాలు మంచికి చట్టాలను మంచిగా వాడుకోవచ్చు, చెడుగా వాడుకోవచ్చు, కానీ దాన్ని అమలు చేయాల్సిన పోలీసులు దారి తప్పితే ఎవరు మాత్రం ఏం చేస్తారండి? సో ఇది గుణపాఠం కావాలి. మన దేశంలో, మన రాష్ట్రంలో, పర్టికులర్గా మన రాష్ట్రంలో దారుణమైన ఘటనలు జరుగుతున్నాయి, చెత్త చెత్త సంఘటనలు జరుగుతున్నాయి, బయటకు చెప్పుకోలేని సంఘటనలు జరుగుతున్నాయి. మాట్లాడితే వీళ్ళు రాజకీయంగా వచ్చి ప్రకటనలు చేయడం, మీడియా ముందు మాట్లాడడం, హడావిడి చేయడం తప్పితే నిజంగా యాక్షన్ ఉండట్లే. నిజంగా నేను ఇప్పుడు అడుగుతున్నాను, అసలు ఈ ఆరు నెలల్లో ఎన్ని ఘటనలు జరిగాయండి? మొదట చీరాల్లో జరిగిన సంఘటన కానీ, అనకాపల్లిలో కానీ, విజయనగరంలో కానీ, ఆ కర్నూలు జిల్లా మచ్చుమర్రిలో కానీ ఎన్ని దారుణాలు జరిగాయండి? దేని మీదైనా సరే సీరియస్ యాక్షన్స్ ఉన్నాయా? ఇంకా బయటకు కనిపించడం ఎన్నో.
సోషల్ మీడియా మీద కఠినమైన చట్టం చేస్తారు, అప్పటికప్పుడు చట్టం చేస్తారు సోషల్ మీడియాలో వీళ్ళని బూతులు తిడుతున్నారని. ఏ మరి ఆడపిల్లల మీద జరుగుతున్న దానికి అర్జెంటుగా చట్టం ఎందుకు చేయలే? గత ప్రభుత్వం దిశ చట్టం చేసింది, అది బాగాలేదు, దానికి తలా తోక లేదు, అది అమల్లోకి లేదు, అమలు అవ్వట్లేదు. మరి వీళ్ళు కొత్త చట్టం చేయొచ్చుగా, ఎందుకు చేయట్లా? ఇప్పుడున్న చట్టం వల్ల లోపాలు ఉన్నాయి. ఇలా తప్పున్న కొడుకులందరూ తప్పించుకొని తిరగడానికి అవకాశాలు ఉన్నాయి ఈ చట్టాల్లో లోపాల వలన. సో అది ఈ ప్రభుత్వం చేతగాంతనం కనిపిస్తోంది. సో ఇక్కడ ఆ తండ్రి ఆ నిర్ణయం తీసుకోవడానికి ఒక ఆడపిల్ల తండ్రిగా నేనైతే పూర్తిగా సపోర్ట్ చేస్తున్నాను. సో మీరు సపోర్ట్ చేస్తారా లేదనేది మీరు నిర్ణయం తీసుకోండి. వీలైతే అతని వీడియో kuwait prasad అని గూగుల్లో సెర్చ్ చేయండి, యూట్యూబ్లో సెర్చ్ చేయండి, ఆ వీడియో వస్తుంది, చూడండి. చూసి ఈ విషయం మొత్తం పెద్దలకు చేరేలాగా చేరవేయండి. Thank you.